Welcome to Telangana BRS tech. Subscribe చేసుకోండి. సూపర్ నట్స్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతిరోజు ఒక్కరు తప్పక తీసుకోవాల్సిన నట్స్లో బాదం పప్పు ముందుంటాయి. ఇవి సూపర్ హెల్దీ, అలాగని ఎక్కువ తినకూడదు. వీటిని ఎలా తీసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. 10 లోపే బాదం పప్పులు అతిగా తీసుకోకూడదు. రోజుకి 6 నుంచి 10 బాదం పప్పులు తీసుకోవచ్చు కూడా 6 గంటలు నానబెట్టి తీసుకోవడం మంచిది. ఈ విధంగా చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. రోజు 10 బాదం పప్పులు మాత్రమే తీసుకోవాలి. బాదం పప్పు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది అని చెప్తున్నాను. పొట్టు తీసి బాదం పప్పు మరి తినాలి. బాదం పప్పులు పొట్టులో ఉండే కాంపౌండ్స్ ఆరోగ్యానికి అంత మంచివి కావు కాబట్టి పూర్తిగా పొట్టు లేకుండా తినాలి. ఈ విధంగా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. స్వీట్స్ బాదం పప్పును స్వీట్స్ రూపంలో కూడా తీసుకోవచ్చు. పప్పును వేయించి పొడి చేసి బాదం లడ్డు, బాదం హల్వా వంటి స్వీట్స్ చేస్తారు. వీటిని కూడా మితంగా తీసుకోవద్దు. బాదం పాలు నానబెట్టిన బాదం పప్పుల నుంచి తీసిన బాదం పాలు ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా మంచిది. డైరీ పాలను బదులు ఆల్మండ్ మిల్క్ను తాగుతుంటారు. వీటిలో బాదం పప్పులో ఉండే పోషకాలన్నీ ఉంటాయి. మిల్క్ షేక్ బాదం పౌడర్ చేసే బాదం టీ, బాదం మిల్క్ షేక్ వంటివి కూడా ఆరోగ్యానికి మంచివే. కాకపోతే వీటిని పోషకాల శాతం ఎక్కువ. ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బెనిఫిట్స్ ఇవే. బాదం పప్పులో హెల్దీ ఫ్యాట్స్తో పాటు విటమిన్లు, మినరల్స్, ప్రోటీన్, ఫైబర్ వంటి అనేక రకాల పోషకాలు ఉంటాయి. గుండె ఆరోగ్యానికి, చర్మ ఆరోగ్యానికి ఇవి చాలా మంచివి. కాబట్టి ప్రతినిత్యం బాదం పప్పు తీసుకోవాలి. బాదం స్వీట్స్, బాదం 10 లోపే తినాలి. సూపర్ బాదం నట్స్. బాదం పప్పు ఇలా తింటే మనకు చాలా మంచిదని తెలియజేసుకుంటున్నాను.